ఇన్వెస్టర్స్ డిఫరెంట్ కైండ్స్ ఉంటారు. ఎలా అంటే ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. అదే మనం చూసాం, గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే అగైన్ అమరావతి క్యాపిటల్ అవుతుంది, విజనరీ సీఎం అయ్యారు అని ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ కొంతమంది ఏంటి, వెయిట్ అండ్ సీ మోడ్లో ఉంటారు. అన్ని వాళ్ళు విజబుల్గా yes, this work is going on, this work is going on, వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది. సో అమరావతి అనే ప్రాంతం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది, టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది, అది విజువలైజ్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తారు. That too at right kind of price. అలా వెయిట్ చేసే ఇన్వెస్టర్స్ కూడా చాలామంది ఉన్నారు. అలాగే పర్టికులర్గా ఎన్ఆర్ఐస్ అండి. N R Is lot of interest on Amaravati. ఎందుకు అంటే ఎన్ఆర్ఐస్లో మేజర్ పార్ట్ మన తెలుగు రాష్ట్రాలదే ఉంటుంది. ఈ ప్రాంతాల నుంచి particularly Krishna, Godavari, east, west districts నుంచి చాలామంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు. వాళ్ళంతా తమ ప్రాంతంలో తమ క్యాపిటల్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అని ఇప్పుడు ఉన్నారు, అప్పుడు ఉన్నారు.